హలో అందరికీ VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మిస్ నందన. ఈరోజు chicken curry restaurant స్టైల్లో చేసుకుందాము. మంచిగా కలర్, మంచి టెక్స్చర్, అంటే మంచి గ్రేవీ ఉండేలా చూసుకుందాము. ఇప్పుడు ఎలా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఇక్కడ నేను కేజీ chicken తీసుకున్నాను. దీన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలానే సరిపడంత ఉప్పు వేసుకున్నాను, సరిపడంత కారం, మీ టేస్ట్కి సరిపడంత వేసుకోండి. ఒక్కొక్కరు కొంచెం స్పైసీగా తింటారు, లేదంటే కొంచెం స్పైస్ తక్కువ తింటారు కాబట్టి మీ స్పైస్ లెవెల్స్ బట్టి వేసుకోండి. అలానే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలానే కొంచెం పసుపు వేసుకొని ఇలా మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకోండి. మీకు వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసేయండి, లేదు అంటే వెంటనే చేసుకోవచ్చు. కొంచెం పక్కకు పెడితే మంచి టేస్ట్ అయితే ముక్కలకు బాగా పడుతుంది మసాలా అంతా. అప్పుడు టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుంటుంది. నేను కూడా హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి పెట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అనేది అంత బాగా వస్తుంది. అలానే కొంచెం పుదీనా వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్స్ అనేటివి మనకు లైట్ గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అవ్వాలి. చూసారా, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. కొంచెం నాకు కింద అడుగంటాయి, పర్వాలేదు అయినా. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. దీని వల్లనే మంచి కలర్ అయితే వస్తుంది మనకు. అలానే ఇందులోనే ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఇలా ఫస్టే ఎండు కొబ్బరి పొడి కారం వేయడం వల్ల మంచి కలర్, అలానే మంచి గ్రేవీ అయితే ఎక్కువగా వస్తుంది, చిక్కగా వస్తుంది. ఇలా వేసి మంచి ఒక 2 నిమిషాలు మంచిగా వేయించుకోవాలి. మనకు కారమును ఈ ఎండు కొబ్బరి ఎంత బాగా వేగితే అంత గ్రేవీ బాగా వస్తుంది. ప్లస్ ఆ కారం వల్ల మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న chicken ఉంది కదా, ఆ chicken కూడా వేసేసి మంచి ఒక 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇది హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఈ chicken అనేది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అలానే ఫ్రై చేస్తూ ఉండండి. ఇందులో నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే అది స్కిప్ చేయొచ్చు. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్ మారే వరకు అలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి ఇలా మగ్గనివ్వాలి. చూసారా, ఇక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మీకు సరిపడంత వాటర్ వేసుకోండి. అంటే గ్రేవీ కొంచెం థిక్గా కావాలంటే కొన్ని వాటర్ అనేది తక్కువగా వేసుకోండి, కొంచెం పల్చగా కావాలంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను నార్మల్గా వేసుకున్నాను, అంటే పీసెస్ మునిగే వరకు వేసుకున్నాను. అప్పుడు మనకు థిక్గా వస్తుంది గ్రేవీ అనేది.
ఇలా మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. చూసారా, ఇక్కడ చికెన్ మంచిగా దగ్గరకు వచ్చేసింది, గ్రేవీ కూడా థిక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంది. మేమైతే పూరీలో తిన్నాము, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.